Hi friends, welcome to Aruna moral stories. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు స్టోరీస్ ఏంటో తెలుసుకుందామా? మంచి వారి స్నేహం. మరొక స్టోరీ గ్రద్ద కుందేళ్ల మాయాబంధం. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం పదండి. ఒక కాలువ ఒడ్డున ఒక చీమల పుట్ట ఉండేది. ఆ పుట్టలో ఎన్నో చీమలు నివాసం ఉండేవి. దాహం తీర్చుకోవడానికి కాలువ దగ్గరికి ప్రతిరోజు ఒక పావురం వచ్చేది. చీమలు ఆ పావురంతో స్నేహం చేయడం మొదలుపెట్టాయి. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఆ సంవత్సరం వర్షాలు బాగా కురిశాయి. చెరువులు నదులు పొంగి పొర్లసాగాయి. చీమల పుట్ట దగ్గరలో ఉన్న కాలువ నిండా నీళ్లు వచ్చాయి. వర్షాలు ఇంకా తగ్గలేదు. రోజురోజుకి కాలువ నీటి మట్టం పెరిగిపోసాగింది. ఇలాగే సాగితే తమ పుట్ట నీళ్లల్లో మునిగిపోయి తామంతా చచ్చిపోతామని భయపడసాగాయి చీమలు. ఆ రోజు మామూలుగా అక్కడికి వచ్చిన పావురం చీమలు దిగులుగా ఉండడం చూసి, ఏమైంది మిత్రులారా, రోజులా ఆడుతూ పాడుతూ సంతోషంగా లేరు, ఏం జరిగింది, ఎందుకలా విచారంగా ఉన్నారు అని అడిగింది. అప్పుడు ఒక చీమ ముందుకు వచ్చి ఇలా అంది, ఏం చెప్పమంటావు నేస్తం, మేము ఈ ప్రపంచంలో అన్నింటికన్నా అల్పులమైన ప్రాణులం. గాలి వీచినా, ఎండ కాసినా, వాన కురిసినా మాకు అన్ని కష్టాలే. ఈ కాలువ నుండి నీళ్లు బయటికి పార్లితే మాకు ప్రమాదం. మా నివాసం ఆ నీళ్లల్లో కరిగిపోయి మేమంతా చచ్చిపోతాం. ఆ ఉపద్రవం ఎంతో దూరంలో లేదనిపిస్తుంది అని తమ గోడును వెళ్ళబోసుకున్నాయి చీమలు. మరి ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతే మంచిది కదా అంది పావురం. ఎక్కడికని వెళ్తాం, ఎలా వెళ్తాం? మా బంధువులు ఆ కాలువ అవతల ఉన్నారు, కానీ అక్కడికి చేరుకోవడం మా తరమా అని దిగులుగా అన్నాయి చీమలు. ఆ మాటలు విన్న పావురం తన నివాసానికి వెళ్ళిపోయింది. ఆ మరునాడు పావురం అక్కడికి వచ్చేసరికి చీమలు భయపడినట్లే నీళ్లల్లో పుట్ట మునిగిపోయి ఉంది. చీమలు ఆ పక్కనే ఉన్న ఆకులపై ఎక్కి తమ ప్రాణాలను కాపాడుకుంటున్నాయి. కొన్ని చీమలు నీళ్లల్లో తేలుతున్నాయి. వెంటనే పావురానికి ఒక ఉపాయం తట్టింది. అప్పుడు పావురం చీమలతో ఇలా అంటుంది, చింతించకండి మిత్రులారా, నేను మిమ్మల్ని అవతల ఒడ్డుకి చేరుస్తాను. అలా అనడంతో ఒక చీమ వచ్చి ఇలా అంది, మమ్మల్ని ఎలా తీసుకెళ్తావు మిత్రమా అని అడిగింది. మీరేమీ దిగులు చెందకండి, మీరు వచ్చి నా వీపు మీద ఎక్కండి అంది. దాంతో ఆ చీమలన్నీ ఆ పావురం వీపు మీద ఎక్కి కూర్చున్నాయి. పావురం నెమ్మదిగా చాలా జాగ్రత్తగా ఎగురుతూ కాలువకు అవతలి వైపుకు వెళ్ళింది. దూరంగా ఎక్కడో ఉన్న చీమల బంధువులను వెతికి మరీ వాటిని అక్కడికి చేర్చింది పావురం. పావురం చేసిన సహాయానికి కృతజ్ఞతలు తెలుపుకున్నాయి చీమలు. ఈ కథ నీతి: మంచివారితో స్నేహం ఆపదల నుంచి రక్షిస్తుంది. ఒక అందమైన అడవిలో రెండు తెల్ల కుందేళ్లు ఉండేవి. వీరిద్దరూ చాలా మంచి స్నేహితులు. ప్రతిరోజు కలిసి అవి రెండు ఆడుకునేవి, దుంపలు తినేవి, ఒకరికొకరు సహాయం చేసుకునేవి. అవి రెండు ఒకే చెట్టు కింద నిద్రించేవి. ఒకరోజు అవి రెండు ఒక పెద్ద చెట్టు కింద కట్టెలు పోగు చేసి చిన్న క్యాంప్ ఫైర్ ఏర్పాటు చేసుకున్నాయి. మంట వెలిగించుకొని కూర్చొని పాటలు పాడుతూ సరదాగా గడుపుతున్నాయి. ఆ సమయంలో ఆకాశం నుంచి ఒక పెద్ద గ్రద్ద వచ్చి చెట్టు కొమ్మపై వాలింది. కుందేళ్లు దాన్ని చూసి మొదట భయపడ్డాయి. ఇది మనల్ని పట్టుకుపోతుందేమో అని గుసగుసలాడుకున్నాయి. కానీ ఆ గ్రద్ద మృదువుగా నవ్వుతూ, భయపడవద్దు, నేను మీకు ఏ హాని చేయను అని చెప్పింది. కుందేళ్లు కాస్త ఊపిరి పీల్చుకున్నాయి. వెంటనే ఇలా అడిగాయి, అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు? అప్పుడు గ్రద్ద, నేను ఎప్పుడూ ఆకాశంలో ఎగురుతూ ఎన్నో చోట్ల తిరిగాను. పర్వతాలు, నదులు, పూల తోటలు, అడవులు. నేను చూసిన అందమైన విషయాలు మీతో పంచుకోవాలని వచ్చాను. అప్పుడు కుందేళ్లు చాలా ఉత్సాహంగా, మా దగ్గరకు వచ్చి కూర్చో, మాకు కథలు చెప్పు అన్నాయి. గ్రద్ద మంట దగ్గరికి వచ్చి కూర్చుంది. ఆకాశంలో మెరిసే నక్షత్రాలు, మంచుతో కప్పబడి ఉన్న పర్వతాలు, దూరంగా కదులుతున్న మేఘాలు, ఇవన్నీ గ్రద్ద తన కళ్ళతో చూసినట్లు చెప్పింది. కుందేళ్లు ఆ కథలు విని ఆశ్చర్యపోయాయి. వావ్, మేము ఇంతవరకు అడవి బయట ఏమీ చూడలేదు. నీ వల్ల మేము కొత్త ప్రపంచం గురించి తెలుసుకున్నాం అని అన్నాయి. గ్రద్ద కూడా ఆనందంగా, మీరు నా కొత్త స్నేహితులు. ఇకపై నేను ఎప్పుడూ ఇక్కడికి వచ్చి మీతో నా అనుభవాలు పంచుకుంటాను అని వాగ్దానం చేసింది. ఆ రోజు నుంచి గ్రద్ద కుందేళ్లు మంచి మిత్రులయ్యారు. ప్రతిసారి సాయంత్రం చెట్టు కింద మంట వెలిగించి కూర్చొని కుందేళ్లు వినిపించే పాటలు, గ్రద్ద చెప్పే కథలు అడవిని ఆనందంతో నింపాయి. ఈ కథ నీతి. ఈ కథ మనకు చెప్పే విషయం ఏమిటంటే, నిజమైన స్నేహం భయాన్ని దూరం చేస్తుంది. కొత్త స్నేహితులను స్వీకరించడం ద్వారా మనం ఎన్నో కొత్త విషయాలను నేర్చుకోవచ్చు. భయం కంటే నమ్మకం, ప్రేమ మరియు పంచుకోవడం చాలా గొప్పవి.